చీకటిలో ఉన్న ఒక కుటుంబానికి వెలుగును నింపింది టీం చేయూత. rajanagaram నియోజకవర్గంలోని సీతానగరం అనే గ్రామంలో తల్లిదండ్రులు కోల్పోయిన ఇద్దరు చిన్న పిల్లలను వారి అమ్మమ్మ బాటిల్ అమ్మి వచ్చిన డబ్బుతో కడుపు నింపుకుంటూ ఒక కాలువ గట్టుపై చిన్న పాకలో నివాసం ఉంటున్నారు. కనీసం ఉండడానికి స్థలం లేదు, కరెంట్ లేదు, ఆడబిడ్డకి ఎలాంటి భద్రత లేదు. ఈ విషయం తెలుసుకున్న స్థానికంగా ఆ గ్రామానికి చెందిన ఓ అమ్మాయి ఈ బాధాకరమైన పరిస్థితిని వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఆ వీడియోను మన కాకినాడ రాజేష్ గారు గమనించి కొంత సాయం చేసి మరింతగా ప్రజల దృష్టికి తీసుకువచ్చారు. ఈ వీడియోని చూసిన చేయూత రవి గారు వెంటనే స్పందించి ఆ గ్రామానికి వెళ్లి ఆ కుటుంబాన్ని ప్రత్యక్షంగా కలుసుకున్నారు. వారి దుస్థితిని చూసి శాశ్వత పరిష్కారంగా ఒక ఇల్లు కట్టిస్తానని మాటిచ్చారు. మొదట షెడ్ను రాజమండ్రికి చెందిన ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ వీరా గారు ఏర్పాటు చేయగా, చేయూత రవి గారు ఫ్లోరింగ్ నుంచి గోడలు, తలుపుల వరకు పూర్తి స్థాయిలో ఇంటి నిర్మాణం పూర్తి చేశారు. ఈ రోజు ఆ ఇంటి గృహప్రవేశ వేడుక ఘనంగా జరిగింది. స్థానిక ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారి సతీమణి వెంకటలక్ష్మి గారు, చేయూత రవి గారు, వీరా గారు మరియు వారి కుటుంబ సభ్యులు కలిసి రిబ్బన్ కట్ చేసి గృహప్రవేశం చేశారు. అనంతరం పాలు పోసి కార్యక్రమాన్ని విజయవంతంగా ముగించారు. ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి మొదటి నుంచి సహకరించిన వీరా గారికి మరియు టీం చేయూతకి మనం హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుందాం. భవిష్యత్తులో కూడా చేయూత రవి గారికి వారి బృందం ఇటువంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.